ఇప్పుడు మనము కరోనా కేసులు అంటే దాదాపు ఇప్పటికి మనకు టోటల్ మీద ఐదు వచ్చాయి. రాను రాను పెరిగిపోతుంది. పబ్లిక్లో వచ్చేసి భయము భక్తి లేకోకుండా కా మనకు నిర్లక్ష్యం వహిస్తున్నారు. ప్రతి ఒక్కరు మాస్కులు ధరించి గుంపుగా ఉండకూడదు, వాళ్ళ యొక్క జాగ్రత్తలు పాటించాలనేసి చెప్తున్నాము. కానీ అధికారుల మాట వాళ్ళు వినడం లేదు. విషయం చెప్తాను. ఎస్ఐ గారు కూడా చెప్పాను, డైరెక్షన్స్ ఇచ్చాము. మనకు వన్ ఫార్టీ ఫోర్ కూడా ఇచ్చాము. కొన్ని షాపులు క్లోజ్ చేశారు, కొన్ని షాపులు క్లోజ్ చేయలేదు. మరి ఇంకోసారి కూడా మేము వాళ్ళలో మనం షాపులు ఇట్లా ఉంటే అంటే ఎక్కువ గ్యాదరింగ్ ఉండకూడదు, ప్రతి ఒక్కరూ మాస్కులు ధరించి ఇంట్లో ఉండవలసిందిగా మేము ఆదేశాలు జారీ చేస్తున్నాం. కాకుండా కరోనా కేసులు పెరగకుండా కూడా చూస్తాం అధికారులు.
కానీ కానీ ఈ ఈ విధంగా వచ్చినా కూడా జనాల్లో ఏ భయం కానీ ఏది ఒక ఈ మాస్క్ ధరించి మరి పోవాలనే ఉద్దేశం కానీ జనాల్లో కనిపించడం లేదు. ఇలాగే ఉంటే ప్రతి ఒక్కరికి కరోనా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కనుక మరి నిన్ననే ఆడిట్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో ఒకరొకరికి రెండు మాస్కుల్లాగా ఇప్పి ఇప్పించడం జరిగింది. మరి అయినా కూడా జనాల్లో మార్పు రాకపోతే మరి దేవనకొండ మండలం కూడా కరో కరోనా మండలంగా గుర్తించడం జరుగుతుందేమో. కనుక ఆ జనాల్లో ఉండే అశ్రద్ధను తీసేసి కొంచెం జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ భయంతో బతకాలని కోరుకుంటున్నాను.
మీ యొక్క పోలీస్ సూచన ఏది సార్ పోలీస్ వారికి?
పోలీసు వాళ్ళకి మా వాళ్ళు చేసే విధులు వాళ్ళు చేస్తున్నారు. మామూలుగా ఇప్పుడు ఒకటి భయపడిస్తేనే మాస్కులు కట్టుకోవాలనేది ఆలోచన కాదు, కానీ నిజంగా ఇండివిజువల్గా నాకు వచ్చే ఇండివిజువల్గా అది రావాలి. ఎవరు వ్యక్తిగతంగా వస్తే ఆ సేఫ్టీ మెజర్స్ తీసుకుంటే ఇతరులకు సోకకుండా అతను కూడా రాకుండా కాపా కాపాడడం జరుగుతుంది. కానీ ఏదో మనకు భయంతోనో ఏదో పోలీసుల కోసమో లేదా ఏదో అధికారులు బె బెదిరిస్తే వేసుకోవడం అనేది అది తప్పు. కనుక అది ఎవరు చేసుకుంటే వాళ్ళే అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ వ్యాధి మాత్రం అందరికీ అది వ్యాప్తి వ్యాప్తి చెందుతుంది. కనుక మరి జనాలకు ఒకటే విజ్ఞప్తి, మాస్కులు ధరించకుండా మాట్లాడడం కానీ బయటికి వెళ్ళడం కానీ జరగకూడదని నా మనవి.
Okay sir.
Devanakonda doctor doctor Balaram Naik. మన దేవనకొండ మండలంలో ఈ రెండు వారాల్లో రాను రాను కేసులు పెరిగిపోతూనే ఉన్నాయి. ఇప్పటికీ మనకి ఇంతకుముందు ఐదు కేసులు, ఈరోజు కూడా మళ్ళీ మూడు కేసులు రావడం జరిగింది. ప్రజల్లో ఇంకా ఇంతవరకు అప్రమత్తం కావట్లే, ఎవరు మాస్కులు కానీ ఏం కానీ ధరించట్లే. మనం ఆల్రెడీ కంటైన్మెంట్ జోన్ ప్రిపేర్ చేసినాము, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేసినాము. అయినా కానీ జనాలు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు అక్కడే తిరుగుతున్నారు. ఇట్లాగే ఉంటే మాత్రం కేసులు పెరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. మేము కంట్రోల్ చేసే స్థితికి దాటిపోతే కష్టమైపోతుంది. రాను రాను అది మనము కంట్రోల్ చేయలేము.
కాబట్టి కంపల్సరీ అందరూ మాస్కులు ధరించాలి. అవసరమైతే తప్ప బయటికి రాకూడదు. మినిమం సిక్స్ మీటర్స్ డిస్టెన్స్ భౌతిక దూరం పాటించాలి ప్రతి ఒక్కరూ. ఇవి చేస్తే మనం కరోనాను కట్టడి చేయగలం. ఇది డాక్టర్ వల్లనో ఎవరో ఒక ఆఫీసర్ వల్లనో వాళ్ళ వల్ల కాదు. ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క వాళ్ళు వాళ్ళ పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి, కంపల్సరీ మాస్క్ ధరించుకోవాలి, డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. ఇవి చేస్తేనే మనం కట్టడి చేయగలము. కాబట్టి ఈ జనాలు ఇవన్నీ పాటించాలి. లేకపోతే మాస్క్ ధరించిన యెడల మనం పోలీసు వాళ్ళకు కూడా హెచ్చరించడం జరిగింది. వాళ్ళు ఐదు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు ఫైన్ వేస్తున్నారు. కాబట్టి కంపల్సరీ మీరు మాస్క్ ధరించి భౌతిక దూరం పాటించి మాకు సహకరించాలి. అట్లాగే ఇప్పుడు మనం పాజిటివ్ కేసు వచ్చిన వాళ్ళని అందరినీ మనం మ్యాక్సిమం కర్నూలు కానీ ఎక్కడైతే అక్కడ షిఫ్ట్ చేస్తున్నాము. కాబట్టి మనకు రాదని అనుకోకూడదు, రేపొద్దున మనకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మనం కరోనా వచ్చిన వాళ్ళని మనం వాళ్ళని దూరం పెట్టడం అంట చేయకూడదు. వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తే ఆల్రెడీ మనం మన మండలంలో ట్రీట్మెంట్ తీసుకొని ఇంటికి వచ్చి కూడా హోమ్ క్వారంటైన్లో కూడా ఉన్నారు. చిన్న పాప కూడా త్రీ మంత్స్ పాప కూడా ఆల్రెడీ కరోనా వచ్చి మళ్ళీ హెల్తీగా మన ఇంటికి వచ్చింది. కాబట్టి మనము మన ప్రొటెక్షను, మంచి ఫుడ్ తీసుకోవాలి, కంపల్సరీ మాస్క్ ధరించి భౌతిక దూరం పాటిస్తే ఈ మన కరోనాను కట్టడి చేస్తాం, కట్టడి చేయగలము. కాబట్టి ఇది జనాలందరూ సహకరించాలని కోరుకుంటూ కోరుకుంటున్నాను.
సార్ ఇప్పుడు ఎన్ని టెస్టులు చేశారు సార్ ఇప్పటివరకు?
ఇప్పటి వరకు మనము దరిదాపు వెయ్యి టెస్ట్ వరకు చేసినాం. మొన్న ఇప్పుడు మన మళ్ళా చేసిన టెస్టులలో ఈరోజు రెండు పాజిటివ్గానే తేలినాయి.
టోటల్ పాజిటివ్ ఎన్ని సార్ మొత్తం?
మొత్తం ఇప్పటికీ ఎనిమిది కేసులు అయినాయి.
Okay sir.
ఇంకా ఎన్ని పాజిటివ్ కేసులు రావాలి సార్? ఏమైనా కేసులు, I mean.
జనాలు పాటించకపోతే పెరిగే ఛాన్సెస్ చాలా ఉన్నాయి.
భౌతిక దూరం.
కాబట్టి ఈ రైనీ సీజన్, రాబోయే సీజన్ రైనీ సీజన్ కాబట్టి ఇంకా కేసులు పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.